హలో అండి, hi, welcome to our channel Amma Pakashala. ఈరోజు వీడియోలో ఒక మంచి వెజ్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే kakarakayakaram. ఎవరైనా కాకరకాయ అంటే అమ్మో చేదుగా ఉంటుంది, మేము తినము అంటారు. నేను చెప్పిన విధంగా మీరు చేసుకుని తింటే కనుక లొట్టలేసుకుంటూ తింటారండి, అంత బాగుంటుంది. చేదు అనేది అస్సలు తగలదండి. ఈ కాకరకాయతోనే అన్నం మొత్తం తినేస్తారు. మరి ఈ కాకరకాయ కారాన్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. kakarakayakaram చేసుకోవడానికి ముందుగా ఒక కేజీ వరకు నేను కాకరకాయలు తీసుకున్నానండి. తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా గరుకు మొత్తాన్ని కట్ చేసేసుకుంటున్నాను. ఉన్న కాకరకాయలు మొత్తానికి ఈ విధంగా గరుకుని తీసేసుకుంటున్నానండి. ఇలా తీసుకోవడం వలన పైన హాఫ్ చేదు అనేది కొంచెం పోతుంది. చూసారు కదా, తొడిమలు ఉంచేసుకొని కొద్దిగా తొడిమలు ఉంచేసుకొని ముందు ఫ్రంట్ పార్ట్ కొద్దిగా మూతిని కట్ చేసుకుంటున్నాను. ఇలా నా దగ్గర ఉన్న కాకరకాయలు మొత్తాన్ని కట్ చేసేసుకొని పీల్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా ఉప్పుని తీసుకొని ప్రతి కాకరకాయకి ఉప్పుని పట్టించాలండి. ఇలా పట్టించడం వలన కాకరకాయలో ఉన్న నీరు అనేది బయటకు వచ్చేస్తుంది, చేదు అనేది కొద్దిగా తగ్గుతుంది. అందుకోసం నేను ఇక్కడ ఉప్పుని తీసుకొని కాకరకాయలు మొత్తానికి పట్టించేస్తున్నాము. చూసారు కదా, ఇలా పట్టించిన ఒక అరగంట ఆగిన తర్వాత ఇలా రసాన్ని పిండుతుంటే కనుక కాకరకాయలో ఉన్న నీరు అనేది బయటకు వస్తుంది. చూసారు కదా ఎంత నీరు వస్తుందో. ఇలా చేయడం వలన చేదు అనేది తగ్గుతూ ఉంటుంది. ఇలా నా దగ్గర ఉన్న కాకరకాయలు మొత్తాన్ని పిండేసుకుంటే ఇంత వాటర్ అనేది బయటకు వచ్చేసిందండి. ఇప్పుడు నేను కారం ప్రిపేర్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లో కొద్దిగా జీలకర్రని, అలాగే రెండు పెద్ద సైజు చిన్నులపాయలని, అలాగే ఎండు కొబ్బరిని తీసుకొని పౌడర్ చేసుకున్నానండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పుని, అలాగే పసుపుని, అలాగే మూడు స్పూన్ల వరకు నేను కారాన్ని వేసుకున్నాను. ఉప్పులు కారాలు అనేవి ఈ పౌడర్లోనే తెలిసిపోతుందన్నమాట. ఆ విధంగా మీరు అడ్జస్ట్ చేసుకుంటూ ఉప్పు కారాలు సరిపడా వేసుకోవాలి. చూసారు కదా, మిక్సీ పట్టుకుంటే ఇలా మెత్తగా పౌడర్ అయిపోయిందండి. దీన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ముందుగా మనం పిండి పక్కన పెట్టుకున్న కాకరకాయని డీప్ ఫ్రై చేసుకోవాలి. నేను ఇంత ఆయిల్ ఎందుకు వేసానంటే నా దగ్గర ఉన్న కేజీ కాయలు మొత్తాన్ని ఒకేసారి డీప్ ఫ్రై చేసుకున్నానండి, అందుకని ఇంత ఆయిల్ వేసుకున్నాను. మీరు కొద్ది కొద్దిగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఈ విధంగా కాకరకాయ గోల్డెన్ కలర్కి వచ్చేంత వరకు, బాగా మగ్గేంత వరకు వేయించుకోవాలి.
చూసారు కదా, ఇలా వేగిన తర్వాత పక్కన పెట్టేసుకొని చల్లార్చుకొని కాకరకాయని చక్కగా మధ్యలోకి చీలికలు వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా చీలికలు వేసేసుకుంటే లోపల కూడా చక్కగా మగ్గిపోయింది. ఇలా కాకరకాయ మొత్తానికి ఘాట్లు పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఆ కారాన్ని ఈ కాకరకాయలో కూర్చుకోవాలన్నమాట. ఇలా చక్కగా కూర్చేసుకొని టైట్గా నొక్కేసుకోవాలి. ఇలా నొక్కోవడం వల్ల కారం అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఈ యొక్క కారంతో ఒక కాకరకాయ వేసుకొని అన్నం మొత్తం తినేసేయచ్చండి. కాకరకాయ అనేది చేదు అనేది ఏ విధంగా ఉండదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఉప్పులో పిండేసుకున్నాము, అలాగే డీప్ ఫ్రై చేసాము. ఆయిల్లో డీప్ ఫ్రై చేయడం వలన చేదు అనేది అక్కడే పోతుంది. ఇప్పుడు అదే బాండీలో ఒక మూడు స్పూన్ల వరకు నూనెను ఉంచుకొని మనం ముందుగా కారం పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదండి, ఆ కాకరకాయలను ఒక్కొక్కటి వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు కారం పచ్చివాసన పోవడం కోసం మనం వేయించుకుంటున్నాము. చూసారు కదా, ఒక్కొక్క కాయను వేసుకొని వేయించుకోవాలి. కాయని ఒక్కొక్క కాయను మాత్రమే స్పూన్తో తిప్పుకోవాలి, లేకపోతే కారం మొత్తం బయటకు వచ్చేసి కాయలో కారం అనేది ఉండకుండా పోతుంది. అందుకని ఒక్కొక్క కాయనే తిప్పుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా నా దగ్గర ఉన్న కాయలు మొత్తాన్ని వేసేసుకొని వేయించేసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ విధంగా వేగిపోయింది. మీరు మాడని అనుకుంటారేమో, అస్సలు ఏ రకంగానూ మాడలేదండి, కలరే అంతా. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ ఉంది కదండి, కాకరకాయలో పెట్టగా మిగిలిన కారం అన్నమాట ఇది. ఆ కారాన్ని వేసుకొని ఒక్కసారి తిప్పుకోవాలి. ఇలా ఒక్క రెండు నిమిషాల పాటు వేయించుకుంటే చాలండి, ఎక్కువ అవసరం లేదు. కారాన్ని ఎక్కువగా మార్చకూడదు, ఒక రెండు నుండి రెండు నిమిషాలు మాత్రమే వేయించుకోవాలి. ఈ విధంగా అయితే సరిపోతుంది, పచ్చి వాసన పోయేంత వరకు మాత్రమే. అంతేనండి, చేదు లేకుండా ఈజీగా kakarakayakaram రెడీ అయిపోయిందండి. ఈ kakarakayakaram వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అన్నం మొత్తం కాకరకాయతోనే తినేస్తారు, లోపలున్న కారం ఉంది కదండి, దాంతో తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. చూసారు కదండి, నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. మీరు సేమ్ ఇదే విధంగా చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ సింబల్ నొక్కడం అస్సలు మర్చిపోవద్దు.